And coming to the bowling డిపార్ట్మెంట్ని కూడా ఇప్పుడు సెలెక్ట్ చేశారు కదా సార్. అండ్ అక్కడ ఆల్రౌండర్స్ గురించి మనం మాట్లాడుకున్నాం, కాకపోతే coming to the bowling department ఎలా ఉందంటారు?
బౌలింగ్లో నాకు ఒక్కటే ఒక సమస్య. బౌలింగ్ బాగుంది, మళ్ళీ మనం బుమ్రా అండ్ షమీ కాంబినేషన్ చూడబోతున్నాం, అద్భుతం. అంటే అగ్నికి వాయువు తోడైనట్టు అంటారు, అట్లా ఒక ఎండ్ నుంచి బుమ్రా, ఒక ఎండ్ నుంచి షమీ.
షమి.
వెరైటీ కోసం లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఆడితే కనుక హర్షదీప్. సో అద్భుతమైన కాంబినేషన్ అది. బట్ బుమ్రా ఫిట్నెస్ విషయంలో క్వశ్చన్ మార్క్ ఉంది. అతను ఇప్పటికీ ఫిట్ కాలేదు, ఎప్పుడు ఫిట్ అవుతాడో తెలియదు, ఫుల్ ఫిట్నెస్తో వస్తాడా లేదో ఒక డౌట్. షమీ కూడా అంతే. షమీ నిన్న మొన్నటి దాకా అతను ఇంజర్డ్ లిస్ట్లో ఉన్నాడు. ఇప్పటికీ అతను కొన్ని డొమెస్టిక్ మ్యాచ్లు ఆడుతున్నా అతని మోకాలుకి ఆ స్వెల్లింగ్ వాపు వస్తూనే ఉంది. సో అతను 100% ఫిట్గా లేడు. సో మన బౌలింగ్ అటాక్ అద్భుతంగా ఉంది, బట్ ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఎంతవరకు ఫుల్గా ఫిట్గా ఉన్నారనేది ఒక్కటే సమస్య.
ఒకవేళ ఇద్దరు కనుక ఇంజ్యూర్డ్ లిస్ట్లోకి వెళ్ళిపోయారు అని అంటే, సో వాళ్ళిద్దరిని రీప్లేస్ చేయగల కెపాసిటీ ఉన్న మిగతా బెంచ్ స్ట్రెంగ్త్ ఎవరున్నారనుకోవచ్చు మన ఇండియన్ టీంలో?
హర్షదీప్ ఉన్నాడు, హార్దిక్ పాండ్యా ఉన్నాడు. మీకు అక్కడ ఏంటంటే స్పిన్ ఎక్కువ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది దుబాయ్లో. ఎందుకంటే దాని రీజన్ ఏంటంటే ఇప్పుడు అక్కడ IL T20 అని వాళ్ళకి అక్కడ వాళ్ళ లీగ్ జరుగుతుంది, మన IPL లాగా ఇప్పుడు దుబాయ్ లీగ్ అక్కడ జరుగుతుంది.
యా, అంటే ఇక్కడ మన ఐపీఎల్ ఉన్నట్టు. యా
IL T20లో ఈ పిచెస్ వీటి మీద జరుగుతాయి దుబాయ్లో. మన మ్యాచ్లో దుబాయ్లో ఆడుతున్నాం మనం, ఈవెన్ ఫైనల్కి వచ్చినా దుబాయ్లో ఆడుతాం.
యా
సో దుబాయ్ పిచ్ అంతా కూడా బాగా వర్న్అవుట్గా ఉంటుంది, అంటే బాగా వేర్ అండ్ టేర్ ఉంటుంది పిచ్లో. అన్ని మ్యాచ్లు ఆడి మీరు వాళ్ళకి ప్రాపర్ ప్రిపరేషన్కి టైం ఉండదు. దానివల్ల ఏంటంటే స్పిన్నర్స్కి హెల్ప్ ఉంటుంది.
ఓకే.
సో అలాంటి అండ్ గ్రౌండ్ కూడా చాలా పెద్దది. Dubai stadium, Dubai international stadium is very big. So పెద్ద స్టేడియం అయినప్పుడు స్పిన్నర్స్కి హెల్ప్ ఉంటుంది అక్కడ.
ఓకే.
ఆ మిస్ హిట్స్ క్యాచ్లుగా వెళ్తాయి, వేరే చిన్న గ్రౌండ్లో అవి సిక్స్లు వెళ్తాయి. ఇక్కడ పెద్ద గ్రౌండ్ కాబట్టి క్యాచ్లుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దుబాయ్లో ఆడుతున్నాం కాబట్టి స్పిన్ ఎక్కువ రోల్ ప్లే. మనం ఫాస్ట్ బౌలింగ్ మీద అంత పెద్ద దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. ఇండియా నా దృష్టిలో ఏంటంటే ఫైనల్ లెవెల్లో India will play 3 spinners most of the time. ఎందుకంటే మీకు ఇద్దరు పేసర్స్ ప్లస్ హార్దిక్ పాండ్యా ఎలాగో ఉంటాడు third సీమర్గా.
Yeah, థర్డ్ సీమర్గా.
సో ముగ్గురు స్పిన్నర్స్తో మీకు ఆల్రౌండర్స్ ఉన్నారు కాబట్టి టీంలో జడేజా, అక్షర్, హార్దిక్ పాండ్యా, వాషింగ్టన్ ఆల్రౌండర్స్ ఉన్నారు కాబట్టి you can afford to have 6 bowlers. దాంట్లో ముగ్గురు పేసర్స్ ఇంక్లూడింగ్ హార్దిక్ పాండ్యా, ఇద్దరిని ఆడించుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇద్దరిలో గాడ్ ఫర్బిడ్ ఎవరికైనా ఇంజరీ అయినా కూడా Dubai is just 3 hours away.
Yeah.
ఇండియాలో ఏ ప్లేస్ నుంచి దుబాయ్కి మీరు 3 గంటలు వెళ్ళొచ్చు. సిరాజ్ అయినా వెళ్తారు, హర్షిత్ రాణా ఎవరైనా పంపించే అవకాశం ఉంటుంది. సో దాంట్లో పెద్ద వరీ లేదు. కానీ ఏంటంటే వీళ్ళు ఎంతవరకు ఫుల్గా ఫిట్గా ఉన్నారు అనేది ఒకటే మనకి సమస్య.